2024 జనవరి మాసంలో ధనుసు రాశి వారికి ఎలా ఉంటుంది? వారు చేసే వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు, చదివే విద్య, వైవాహిక జీవితం, సంతానం, ఆరోగ్యం, ఆర్థిక విషయాలు, రాజకీయ యానం, విదేశీయానం, ఈ విషయాలన్నింటిలోనూ వీరికి ఎటువంటి ఫలితాలు కలుగుతున్నాయి? అసలు జనవరి మాసంలో వీరి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉంది? 2024 నూతన సంవత్సరం, అందులో వచ్చే జనవరి మాసం మొదటి మాసం. ఈ మాసంలో కలిగే ఫలితాలు కీలకం కానున్నాయి వీరికి. అయితే వీరికి అసలు ఏ విధంగా ఉంది? అనుకూలించే గ్రహాలు ఎన్ని, ప్రతికూలించే గ్రహాలు ఎన్ని? అదేవిధంగా జనవరి మాసంలో 15వ తారీఖున మకర సంక్రమణం జరగబోతోంది. కాబట్టి ఈరోజు ఒక అద్భుతమైన పరిహారాన్ని ఈ రాశివారు గనక పాటిస్తే అద్భుత ఫలితాలు మీ సొంతమవుతాయి. అవి ఏంటి? అదేవిధంగా ఏ దేవత ఆరాధన చేసుకుంటే మరిన్ని శుభ ఫలితాలు పొందొచ్చు? ఈ పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అన్నిటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇక ధనుసు రాశి వారి యొక్క గోచారం ఎలా ఉందో తెలుసుకోవాలంటే అసలు గోచారం అంటే గ్రహచారం, గ్రహచారం అంటే గ్రహాల స్థితి, యుతి, దృష్టి, కలయిక, వీటన్నిటి వలనే ఫలితాలు ఆధారపడి ఉంటాయి. అయితే ధనురాశి వారికి జనవరి మాసంలో అసలు గ్రహస్థితి ఏ విధంగా ఉందో కూడా ఇప్పుడు చూద్దాం. మేషరాశిలో గురువు సంచారం జరుగుతోంది. కన్యరాశిలో కేతువు సంచారం జరుగుతుంది. వృశ్చికంలో శుక్రుడు, బుధుడు ఇద్దరూ సంచరిస్తున్నారు. ధనుస్సు రాశిలో రవి, కుజులు ఉంటున్నారు. ఇక మకరంలో వీరికి శని భగవానుడు సంచరిస్తున్నారు. మీనరాశిలో రాహువు సంచారం ఉంది. ఇది వీరి యొక్క గ్రహస్థితి జనవరి మాసంలో. అయితే గ్రహాలు ఏ తేదీల్లో మారుతున్నాయి, ఈ మార్పుల వలన వీరి జీవితంలో ఎటువంటి మార్పులు సంభవించబోతున్నాయి అనేది కూడా తెలుసుకోవాలి. అయితే జనవరి 8వ తేదీ బుధుడు మారుతున్నాడు. ఇక జనవరి 15వ తేదీన రవి భగవానుడు మకర సంక్రమణం చేయబోతున్నాడు. జనవరి 19 నుంచి వృశ్చికం నుండి శుక్రుడు ధనుస్సు రాశిలోకి సంచరిస్తున్నాడు.
ఇది గ్రహాల యొక్క మార్పు. దీన్ని బట్టి ధనుసు రాశి వారికి అసలు ఎలా ఉంటుందో చూద్దాం. ప్రత్యేకించి రాశినాథుడు రాశిలో కుజుడు, రవి సంచరిస్తున్నారు. ఇక పంచమంలో గురువు సంచారం జరుగుతుంది. ఇది ప్రత్యేకించి సంతాన సంబంధించిన యోగాన్ని వీరికి కలిగిస్తుంది. ఎప్పటినుంచో సంతానం లేక సంతానం కోసం ఎదురు చూస్తున్న వారు ఇప్పుడు ఆ ప్రయత్నాలు కనుక చేస్తే వీరికి చక్కటి సంతానం కలుగుతుంది. అంతేకాదు, ఇప్పటికీ సంతానం ఉన్నవారికి సంతాన అభివృద్ధి ఉంటుంది. ఇక గతంలో ఏదైనా ఒక పదవి కావాలి, ఏదైనా ఒక అధికారం కావాలి, లేదంటే ఈ పని చెయ్యాలి. ఉదాహరణకు ఉద్యోగ వ్యాపారాలే కావచ్చు. వ్యాపారాలు విస్తరించాలి, కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలన్నా, కొత్త కొత్త ఉద్యోగాల్లోకి వెళ్లాలన్నా ఇటువంటివి ఏవో కోరికలు, ఆశలు ఉంటాయి. గతంలో అనుకుని నెరవేరక నిస్సహాయ స్థితిలో ఉన్నవారికి ఇప్పుడు అది నెరవేరుతుంది. వీరు కోరుకున్న రంగాల్లో అభివృద్ధి ఉంటుంది. వీరికి గురువు అనుగ్రహం వలన వీరికి పాజిటివ్గా ఉంటున్నాయి ఫలితాలన్నీ కూడా. కాబట్టి మనోవాంఛాఫల సిద్ధిరస్తు అనేది మీకు సిద్ధిస్తుంది. ఇక సంతాన అభివృద్ధి ఉంటుంది. మీ సంతానం విదేశాల్లో సెటిల్ అవ్వాలనుకున్నా, విదేశాల్లో విద్యను అభ్యసించాలి అనుకున్నా, లేదంటే మీరు విదేశాలకు వెళ్ళి సెటిల్ అవ్వాలన్నా, విదేశాల్లో ఉద్యోగ వ్యాపారాలు నిర్మించాలన్నా ఆ ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. ఇక మూడో స్థానంలో శని భగవానుడు ఉన్నాడు. పంచమంలో గురువు ఉన్నాడు. కాబట్టి సంతాన అభివృద్ధి, రాజకీయ అభివృద్ధి ఉంటుంది. అయితే రాజకీయాల్లో 50% మాత్రమే అభివృద్ధి ఉంటుంది. ఎందుకంటే పంచమ స్థానంలో రాహువు ఉన్నాడు కాబట్టి. ఇక ప్రేమికుల విషయంలో వారి ప్రేమను పెళ్లి వరకు నడిపించాలి అనుకునేవారికి, లేదంటే వీరి బంధువుల్లో ఎవరినైనా ప్రేమించి వివాహం చేసుకోవాలి అనుకున్నా, ఇష్టపడిన వారిని వివాహం చేసుకోవటానికి చేసే ప్రయత్నాలు ప్రత్యేకంగా వీరికి బాగా కలిసొస్తాయి. ఇష్టపడిన వారిని వివాహం చేసుకోవడానికి చేసే ప్రయత్నాలకు పూర్తిగా అనుకూలంగా ఉంది వీరి యొక్క గ్రహస్థితి. ఈ పరిస్థితి జనవరి 19వ తేదీ వరకు ఉంటుంది. కాబట్టి వివాహం కానివారు, స్నేహితులు, బంధువులు, లేదంటే ప్రేమించిన తెలిసిన వారిని ఇష్టపడి వారిని వివాహం చేసుకోవాలి అని ఎప్పటినుంచో ప్రయత్నాలు ప్రారంభిస్తున్న వారికి ఈ నెల అంటే 2024 జనవరి 19వ తేదీ వరకు ఈ ప్రయత్నాలు చేస్తే కనుక మీకు శుభ ఫలితాలు ఉంటాయి. అది సక్సెస్ అవుతుంది, అనుకూలిస్తుంది. ఇక సప్తమ స్థానాధిపతి బుధుడు బాధకుడై మీ రాశిలోనే సంచరిస్తున్నాడు.
అందున రవి కుజులతో కలిసున్నాడు. ముఖ్యంగా జనవరి 8వ తేదీ నుండి 19వ తేదీ వరకు కొంత ఘర్షణ ఉంటుంది. దీనివలన వీరికి ఆ ఘర్షణ ఎవరితోనూ, కుటుంబ జీవితంలో అయితే జీవిత భాగస్వామితో చిన్న చిన్న ఘర్షణలు ఉండొచ్చు. అది ఆర్థిక అంశాల గురించి కావచ్చు, లేదంటే ఇతరత్ర ఏ విషయాలైనా కావచ్చు. వారి మధ్య చిన్న చిన్న అపార్థాలు, గొడవలు, ఈగో క్లాషెస్ ఇటువంటివి ఉంటాయి. అంతేకాదు, వ్యాపారస్తులైతే, ఉమ్మడి వ్యాపారం చేస్తున్న వారైతే మీ వ్యాపార భాగస్వామితో కూడా కొన్ని రకాల సంఘర్షణలు, గొడవలు, ఈగో క్లాషెస్ ఇటువంటివి ఉంటాయి. ఇక ఉద్యోగాలు చేస్తున్న వారికి ఉద్యోగంలో మార్పులైతే గోచరిస్తున్నాయి. అవి ఎటువంటి మార్పులంటే, మొదటి వారంలో ఇతర ప్రాంతాలకు వెళ్ళి ఉద్యోగం చేపట్టాలి అనుకునే వారి ప్రయత్నాలైతే ఫలిస్తాయి. ఉన్న ప్రాంతానికి దూరంగా దూర ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఉద్యోగాలు చేయాలి అనుకుని ఎప్పటినుంచో ప్రయత్నం చేస్తున్న వారికి ఫలితం బాగుంటుంది. అయితే ఉద్యోగాల్లో ఒత్తిడి మాత్రం ఉంటుంది. ఒక దశలో ఈ ఉద్యోగం మానివేయాలి అనే ఆలోచనలు ఉంటాయి. కానీ ఉద్యోగం మానలేరు. ఉద్యోగం మానితే మీ ఆర్థిక పరిస్థితులకు తగ్గట్టు ఆదాయం ఉండదు కాబట్టి ఉద్యోగం చేయాల్సిందే. ఒకవేళ ఉద్యోగం చేస్తూ కంటిన్యూ చేస్తే ఉద్యోగంలో సరైన ప్రోత్సాహం లభించదు, పై అధికారుల అండదండలు ఉండవు, సహోద్యోగుల యొక్క సపోర్ట్ కూడా మీకుండదు. ఇలా ముందు నొయ్యి వెనుక గొయ్యి అన్నట్టు తయారవుతుంది మీ ఉద్యోగ జీవితం. కాబట్టి మరిన్ని మంచి శుభ ఫలితాల కోసం మీరు చేయవలసిన దేవతారాధన దత్తాత్రేయుణ్ణి ఆరాధించండి, సుబ్రహ్మణ్య స్వామి వారిని ఆరాధించండి ధనుస్సు రాశివారు. దీనివల్ల వీరికి మరిన్ని శుభ ఫలితాలు ఉండొచ్చు. ఇక ఈ నెల 15 మకర సంక్రమణం జరుగుతుంది. కాబట్టి రవి సంక్రమణం రోజు జనవరి 15. ఈరోజు ఒక పరిహారాన్ని పాటించాలి వీరు. ఉదయం సూర్య భగవానుడు ధనుస్సు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. ప్రధానంగా మకర రాశి కర్మస్థానం కాబట్టి కర్మకు సంబంధించిన రాశులు ఎవరైతే ఉన్నారో సంక్రమణం రోజు ఉదయం లేవగానే ఇంటిని ఒంటిని నిష్టగా శుభ్రపరచుకుని మనసారా ఇష్టదైవాన్ని స్మరించాలి. సూర్య నమస్కారాలు చేయాలి, పితృ నమస్కారం చేయాలి, స్వయంపాకాన్ని దానంగా ఇవ్వాలి. అనగా బియ్యం, పప్పులు, ఉప్పులు, చింతపండు, మిర్చి ఇటువంటి నిత్యావసర సరుకులు. ఈరోజు ఒంటిపూటైనా సరే భోజనం మాని మీరు ఉపవాసం ఉండాల్సిందే.
ఇక ఎప్పటినుంచో ఉద్యోగాలు లేక నిరుద్యోగ స్థితిలో ఉన్నవారు, ఏ పని చేసినా కలిసి రావటం లేదు అనుకున్నవారు ఈ మంత్రాన్ని జపించాలి. ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞే నమః. ఈ మంత్రాన్ని ఆ రోజు ఒక గంట పాటు జపించాలి. ఇక సంపదలు పెరగాలన్నా, ఆర్థికాభివృద్ధి ఉండాలన్నా ఓం సంపత్కర్యే నమః ఈ మంత్రాన్ని జపించండి. మంచి ఆరోగ్యం కావాలంటే సర్వ వ్యాధి ప్రసరణి సర్వమృత్యు నివారణి అనే జపాన్ని చెయ్యాలి. ఈ జపాలన్నీ కూడా అమ్మవారి సమక్షంలో కుంకుమ అక్షింతలతో చేయాల్సి ఉంటుంది. దీనివల్ల వీరికి అద్భుత ఫలితాలు ఉంటాయి. ఇది 2024 జనవరి మాసంలో ధనుసు రాశి వారి యొక్క గోచార ఫలితాలు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.